Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాలు స్వాతంత్ర భారతదేశ విద్యా విధానం అనేది డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ మీద ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి స్వాతంత్ర భారత తొలి విద్యా మంత్రిని గుర్తించండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్. స్వాతంత్ర భారత తొలి విద్యామంత్రిని గుర్తించండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్. విశ్వవిద్యాలయాల కమిషన్ 1948ను నియమించినది CABE. విశ్వవిద్యాలయ కమిషన్ 1948ను నియమించినది CABE. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయాల విద్యను అనుసంధానం చేసేది సెకండరీ విద్య అని అభిప్రాయపడినది మొదలియార్ కమిషన్. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని అభిప్రాయపడినది మొదలియార్ కమిషన్. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలుగా విలసిల్లాలి అని అభిప్రాయపడినది విశ్వవిద్యాలయ కమిషన్. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలుగా విలసిల్లాలి అని అభిప్రాయపడినది విశ్వవిద్యాలయ కమిషన్. స్త్రీ విద్యపై జాతీయ కమిటీని ఎవరి అధ్యక్షతన నియమించడం జరిగింది? దుర్గాబాయ్ దేశ్ముఖ్. స్త్రీ విద్యపై జాతీయ కమిటీని ఎవరి అధ్యక్షతన నియమించడం జరిగింది? దుర్గాబాయ్ దేశ్ముఖ్. కొఠారి కమిషన్ను ఎప్పుడు నియమించారు? July 14, 1964. Kothari కమిషన్ను ఎప్పుడు నియమించారు? July 14, 1964. Kothari commission తన నివేదికను ఎవరికి సమర్పించింది? MC Chagla. Kothari commission తన నివేదికను ఎవరికి సమర్పించింది? MC Chagla. విద్య జాతీయ వికాసం అభివృద్ధి పేరుతో నివేదికను సమర్పించినది కొఠారి కమిషన్. విద్య జాతీయ వికాసం అభివృద్ధి పేరుతో నివేదికను సమర్పించినది కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ సూచించిన విద్యా స్వరూపం 10+2+3. కొఠారి కమిషన్ సూచించిన విద్యా స్వరూపం 10+2+3. కొఠారి కమిషన్ పనిచేయటం ఎప్పుడు ప్రారంభించింది? October 2, 1964. Kothari commission పనిచేయటం ఎప్పుడు ప్రారంభించింది? October 2, 1964. అదే కొఠారి కమిషన్ సూచించిన విద్యా స్వరూపం ఏంటి అంటే 10+2+3. భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అను వ్యాఖ్యలు చేసిన కమిషన్ కొఠారి కమిషన్.
భారతదేశ గమ్యం తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది అను వ్యాఖ్యలు చేసిన commission Kothari commission. Kothari commission తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? June 29, 1966. Kothari commission తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? June 29, 1966. Towards enlightened human society పేరుతో నివేదికను సమర్పించినది Acharya Ramamurthy committee. Towards enlightened human society పేరుతో నివేదికను సమర్పించింది ఆచార్య రామ్మూర్తి కమిటీ. రాష్ట్రానికి ఒక వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి అని సూచించినది NPE 1968. రాష్ట్రానికి ఒక వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి అని సూచించినది NPE 1968. Yashpal committee అభిప్రాయంలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత ఉండాలి? 1:30. యశ్పాల్ కమిటీ అభిప్రాయంలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత ఉండాలి? 1:30. కొఠారి కమిషన్ నివేదికలో ఎన్ని భాగాలు ఉన్నాయి? 3 భాగాలు ఉన్నాయి. కొఠారి కమిషన్ నివేదికలో ఎన్ని భాగాలు ఉన్నాయి? 3 భాగాలు ఉన్నాయి. మొదటి భారత విద్యా మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. మొదటి భారత విద్యామంత్రి ఎవరు? మౌలానా అబుల్ కలాం ఆజాద్ మొదటి భారత విద్యామంత్రి. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.